సూర్యాపేట మద్దిరాల మండలం రామచంద్రాపురం గ్రామాన్ని ఇందిరమ్మ ఇండ్ల పైలట్ ప్రాజెక్టు కింద ఎంపిక చేసి గ్రామానికి యాభై మూడు ఇండ్లు మంజూరు చేశారు. మంజూరైన ఇందిరమ్మ ఇండ్లకు అధికారులు వచ్చి ముగ్గు పోశారు. అయితే గతంలో ఇందిరమ్మ ఇండ్ల జాబితాలో కొంతమంది పేర్లు ఉన్నాయని పదిహేడు ఇండ్లు రద్దు చేయడంతో గ్రామానికి చెందిన వెలుగు అనురాధ భర్త నాగయ్య ఉన్న ఇల్లు కూలగొట్టి అటు మంజూరైన ఇల్లు రాక రోడ్డున పడే పరిస్థితి ఏర్పడడంతో ముఖ్యమంత్రి మాకు న్యాయం చేయాలంటూ ఆవేదన వ్యక్తం చేశారు. మద్దిరాల మండలం రామచంద్రాపురంలో మంజూరైన ఇందిరమ్మ ఇండ్లు రద్దు చేశారని టీపీసీసీ రాష్ట్ర అధికార ప్రతినిధి అనేపర్తి జ్ఞానసుందర్ తెలిపారు. సీఎం revanth reddy స్పందించి సమగ్ర విచారణ జరిపి లబ్ధిదారులకు న్యాయం చేయాలని విజ్ఞప్తి చేశారు. గ్రామానికి చెందిన వెలుగు అనురాధ భర్త నాగయ్య, వెలుగు ఉమా భర్త సైదులకు ఇందిరమ్మ ఇండ్లు మంజూరైన ఇళ్లను అధికారులు రద్దు చేయడం కరెక్ట్ కాదన్నారు. వారికి న్యాయం చేయాలని డిమాండ్ చేశారు.
నిరుపేదలైన అర్హులకు నిరుపేదలైన అర్హులకు
రద్దు చేసిన ఇళ్ళను రద్దు చేసిన ఇళ్ళను మళ్ళీ
రద్దు చేసిన మంజూరు చేసి రద్దు చేసిన ఇళ్లను రద్దు చేసి మంజూరు చేసి రద్దు చేసిన ఇళ్లను మంజూరు చేసి రద్దు చేసిన ఇళ్లను ఈ అమ్మాయి వాయిస్ తీసుకుంటారేమో.
శ్రీయుత గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారికి నా నమస్కారములు. సార్, నాది గ్రామం రామచంద్రాపురం, మద్దిరాల మండలం. నా పేరు వెలుగు అనురాధ. నేను ఇండ్ల దరఖాస్తు చేసుకున్నాను సార్. తర్వాత మళ్ళీ జనవరి ఇరవై ఆరున నాకు ఇల్లు మంజూరైనట్టు గ్రామ పెద్దల ముందు, నాయకుల ముందు మరియు ప్రాజెక్ట్ పైలట్ కింద నాకు హామీ పత్రం మంజూరు చేసి ఇచ్చిర్రు సార్. ఇచ్చిన తర్వాత మళ్ళీ ముగ్గు పోయాలని, ఇల్లు ఉన్న ఇల్లును కూలగొట్టుకోమని మన గ్రామ పంచాయతీ సెక్రటరీ పుష్ప మేడం గారు చెప్పారు సార్. చెప్పిన తర్వాత మళ్ళీ నేను జేసీబీ పెట్టి కూలగొట్టించింది సార్. కూలగొట్టించిన తర్వాత ఆమె మళ్ళీ ముగ్గు పోయడానికి వచ్చిర్రు సార్ అధికారులు. మేడం వచ్చింది, ఆఫీసర్లు వాళ్ళందరూ వచ్చి పోసిన తర్వాత నా ఇల్లు మళ్ళీ సెలెక్ట్ కాలేదని ఫోటో కూడా యాక్సెప్ట్ చేసిందని ఫోటో తీసుకుంది సార్. తీసుకున్న తర్వాత ఇందిరమ్మ కమిటీ సభ్యులు వాళ్ళందరూ వచ్చి తీసుకురు, ముగ్గు పోసుకురు సార్. పోసుకున్న తర్వాత యాక్సెప్ట్ చేసింది వస్తుందని చెప్పి వెళ్ళిపోయింది సార్. మళ్ళీ మూడు రోజుల తర్వాత నీ ఇల్లు రాలేదు, ఏం రాలేదని చెప్పి రద్దు అయిపోయిందని చెప్తుంది సార్. నేను పేదరాలని సార్, నాకు అసలు ఏం లేదు సార్, కట్టుకోవడానికి చేతిలో పైసలు కూడా లేవు సార్. నాకు ఇందిరమ్మ ఇల్లు హామీ పథకం వచ్చిందని ఇంతకు ముందు గత ప్రభుత్వంలో తీసుకురని రద్దు చేసింది సార్. అట్లా నేను ఇందిరమ్మ ఇల్లు ఉంటే దరఖాస్తు ఎందుకు పెట్టుకుంటా సార్? అటువంటి అప్పుడు నాకు మంజూరు పత్రం ఇవ్వకుండా క్యాన్సిల్ చేయాలి కదా సార్ ఫస్టే చూసుకొని. నేను పేదదాన్ని సార్, ఇప్పుడు నా నాకు ఎక్కడ ఎక్కడి నుంచి తెచ్చి కట్టుకోగలుగుతా సార్ నేను? అది సార్ నా పరిస్థితి. ఇప్పుడు నేను ఎక్కడ ఉండాలనో తెలియట్లే. ఈ వర్షానికి ఎండకి కిరాయి ఇల్లు తీసుకునేటట్టు కూడా లేదు సార్ మా ఊర్లో.
నేను ముఖ్యమంత్రి గారిని కోరుకుంటున్నా సార్.
నేను జేపీఎస్గా రెండు వేల ఇరవై ఒకటి జనవరి నుంచి ఇక్కడ గత ఐదు సంవత్సరాలుగా వర్క్ చేస్తున్నా. నాలుగున్నర సంవత్సరాలు కంప్లీట్ అయిన తర్వాత ఇందిరమ్మ ఇల్లు పైలట్ ప్రాజెక్ట్ కింద రామచంద్రపురం గ్రామం ఎంపిక కావడం జరిగింది. అందులో నేను సర్వే చేయడం జరిగింది. సర్వే చేసి రిపోర్ట్స్ డిస్టిక్ పంపించిన తర్వాత అక్కడ ఫిల్టర్ అయ్యి L one, L two, L three list రావడం జరిగింది. ఎల్ వన్లో వచ్చిన వాళ్ళకు ముగ్గు పోసుకోమని, నెక్స్ట్ వాళ్ళు కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేయమని చెప్పడం జరిగింది. అందులో యాభై ఆరు ఫిఫ్టీ సిక్స్ మెంబర్స్ ఉన్నారు. అందులో ఒక పదిహేడు మందికి మాత్రం గతంలో ఇందిరమ్మ స్కీమ్ ఉన్నదని చెప్పేసి అని పై అధికారులు మాకు ఆ లిస్ట్ అవుట్ చేసి ఇవ్వడం వల్ల నేను ఫస్ట్ గతంలో యాభై ఆరు ఏళ్ళకు ముగ్గు పోసుకోండి అని చెప్పడం జరిగింది. వాళ్ళకి క్యాప్చర్ కూడా చేసిన చేసిన తర్వాత మాకు మళ్ళీ గవర్నమెంట్ నుంచి ఇందిరమ్మ ఇల్లు గతంలో ఎత్తుకున్న వాళ్ళ లిస్ట్ అవుట్ చేసి ఇవ్వడం వల్ల వాళ్ళు మేము మీరు ఇప్పుడు ఫర్దర్గా ఆర్డర్ వచ్చేంత వరకు మీరు వర్క్ స్టార్ట్ చేయకండి అని చెప్పేసి అని వాళ్ళని ఆపి చేసిన కారణంగా వాళ్ళు నా మీద చేసింది నేనే, మేడమే తీసేసింది, కార్యదర్శి మేడం గారే కావాలని తీసేసింది అని ఒక ఉద్దేశంతో నా మీద తప్పుడు ఆరోపణలు.